ఉత్తంకుడు ఎంత గొప్ప శిష్యుడో మీకు చెప్పడం కోసం చిన్న ఉదాహరణ చెప్తాను. ఎవరీ ఉత్తంకుడు మీకు గుర్తుందో లేదో తెలియదు. జనమేజయుడికి సర్పయాగం చేయమని రెచ్చగొట్టినటువంటి వాడు ఉత్తంకుడు, ఒక శిష్యుడు, వేద మహర్షి యొక్క శిష్యుడు. ఆ శిష్యుడు ఉత్తంకుడు మనకి ఒక గొప్ప కార్యం చేసి వేదుణ్ణి మెప్పించాడు. ఉత్తంకుడు వేదమహర్షి చెప్పిన ప్రకారంగానే తన యొక్క గురువు ఆశ్రమాన్ని ఎంతో జాగ్రత్తగా చూసుకుంటున్నటువంటి కాలంలో వేద మహర్షి యొక్క భార్య గురుపత్ని ఆమె ఒకసారి ఉత్తంకుడి యొక్క గుణగణాల్ని, ఉత్తంకుడి యొక్క సౌందర్యాన్ని చూసి ఆమెకు కాస్త అతనిపై కోరిక కలిగింది. ఆ కోరిక ప్రకారం ఏంటంటే, ఆమె ఋతుస్నాత అయిన తర్వాత ఒక చెలికత్తెకిచ్చి పంపించింది, ఉత్తంకుణ్ణి రమ్మను అని. కానీ ఉత్తంకుడు అంగీకరించలేదు. ఆమె ఋతుస్నాత అయి ఉంది, గురుపత్ని అయితే నాకు తల్లి లాంటిది, నేను అలాంటివి చేయలేను, గురువు నాకు ఇలాంటి పనుల కోసం నన్ను ఇక్కడ నియమించలేదు అని చెప్పేశాడు. దాంతో గురుపత్ని అతని మంచితనానికి మెచ్చుకుంది. వేదుడు వచ్చిన తర్వాత విషయమంతా అతనికి తెలిసింది. అతను ఎంతగానో సంతోషించాడు. నిజానికి యువకుడు, అతనికి అన్ని విధాల అవకాశం ఉంది. అయినా సరే ఒక నిష్టకు, నియమానికి, నా పట్ల భక్తికి కట్టుబడి ఇతడు ముందడుగు వెయ్యలేదు, ఎంతో గొప్పవాడు అనుకొని ఆ ఉత్తంకుడికి అన్ని విధాలుగా శాస్త్రజ్ఞానాలు, ధర్మజ్ఞానాలు, అన్ని విద్యలు వచ్చేలాగా వరమిచ్చాడు. తనంతట తానే అన్నీ తెలుసుకోగలుగుతాడు. అంతేకాదు, క్రితం వీడియోలో మనం చెప్పుకున్నట్టుగా ఒక దివ్య పురుషుడు ఒక ఎద్దు పైన వచ్చి ఆ ఎద్దు గోమయాన్ని అంటే పేడని తినమని చెబితే ఇతను ముందు నిరాకరించాడు, తర్వాత తిన్నాడు. ఆ యొక్క దివ్య పురుషుడు ఎవరో కాదు, ఇంద్రుడు. అలాగే ఇతన్ని పరీక్షించిన వాళ్ళంతా యముడు, అగ్నిదేవుడు వీళ్ళంతా. కాబట్టే తక్షకుడంతటి కర్కోటకుణ్ణి నాగలోకం దాకా వెంబడించి వెంబడించి అతన్ని జయించి ఆ యొక్క కుండలాల్ని తీసుకొచ్చి గురుపత్నికి ఇవ్వగలిగాడు. కాబట్టి ఒక శిష్యుడు శక్తివంతుడైతే, నియమనిష్టా గరిష్ఠుడైతే అతను ఎలా ఉంటాడు అనేటటువంటిది ఈ ఉత్తంకుడి గురించి మనం తెలుసుకోవచ్చు.